హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో బోటీ కర్రీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. చాలామంది boti curry అంటేనే ఇష్టపడరండి, ఎందుకంటే స్మెల్ వస్తుందని చెప్పేసి తినడానికి ఇష్టపడరు. కానీ ఈ పద్ధతిలో కనుక చేసుకున్నట్లయితే boti curry అనేది స్మెల్ అనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా తయారీ విధానం అయితే చూసేద్దాము. సో ముందుగా అయితే మనం బోటీని అయితే తీసుకొని కడిగి క్లీన్ చేసుకొని ఇందులోకి ఉప్పు పసుపు అయితే వేసుకొని ఉడికించుకోవాలండి. నేనైతే ఉప్పు పసుపు యాడ్ చేశాను, కానీ ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఇలా వైట్గా ఉండాలండి boti అనేది. కొంతమందికి గ్రీన్ గ్రీన్గా ఉంటుంది, అలా ఉంటే బాగా క్లీన్ చేయలేదు అని అర్థము. సో ఈ విధంగా బాగా కడిగి క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలండి. అదైతే ఒక పక్క స్టవ్ మీద అయితే ఉడుకుతూ ఉంది. తర్వాత నేను ఒక గడ్డ తెల్లగడ్డ అలాగే కొంచెం అల్లం అయితే తీసుకున్నాను. అందులోకి కొన్ని లవంగాలు, అలాగే పట్టా లవంగాలు అంటారు కదండి అవి, అలాగే ధనియాలు కొన్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా మిరియాలు కూడా కొన్ని యాడ్ చేశానండి. సో మిరియాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా అయితే ఈ విధంగా చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనకు boti ఉడికిందో లేదో ఒకసారి అయితే చూసుకుందామండి. boti అనేది కొంచెం మెత్తగా ఉడకాలండి. అలా ఉడికితేనే మనకు చాలా బాగుంటుంది. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇక్కడ నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో మనకైతే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత దాన్ని దించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కడాయి పెట్టేసుకొని ఇందులోకి మూడు గరిటెల వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇందులోకి కొన్ని ఆవాలు అలాగే జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఆవాలు జీలకర్ర అనేది చిటుపట బాగా వేగిన తర్వాత ఇందులోకి అయితే రెండు ఉల్లిగడ్డలు అండి, పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండైతే వేసుకొని సన్న సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము గ్రీన్ చిల్లీ ముక్కలు, నేను మూడు పచ్చిమిరపకాయల్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో సగం అనేది ఇప్పుడు యాడ్ చేశాను, సగం పక్కన పెట్టానండి, తర్వాత యాడ్ చేస్తాను. ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మీరు ఒకసారి మళ్ళీ ఫ్రై అయితే చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక రెండు రెమ్మల కరివేపాకునైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అలా ఎలా గరిటతో కలిపేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత సో ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఏదైతే మసాలాని మిక్సీకేసి పెట్టుకున్నామో ఆ మసాలానంతా కూడా ఇందులోకైతే యాడ్ చేసుకోవాలండి. అందులో కూడా కొంచెం తీసి పెట్టానండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ అనిపించింది నాకు. సో దాంట్లో కూడా కొంచెం తీసి పెట్టేశాను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అంతా పచ్చి వాసన పోయేంత వరకు బాగా స్లోగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అంతా కూడా మనకు పైకి తేలింది, మసాలా అనేది బాగా ఉడికిపోయింది. తర్వాత నేను ఇందులో రెండు ఉల్లిగడ్డలు వేసాం కాబట్టి నాలుగు టమాటాలు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకున్నానండి.
ఇలా పేస్ట్ అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకొని అందులోకి కొద్దిగా కల్లుప్పు వేసుకొని బాగా కలిపేసి మూత అయితే పెట్టేసేయండి. ఇలా మూత పెట్టడం వల్ల టమోటా పేస్ట్ అనేది బాగా మగ్గిపోతుందండి. మనకు పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు పచ్చి వాసన వస్తుంది. అందుకే మనం టమోటాను కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా మగ్గిపోవాలి. ఆయిల్ అనేది పైకి తేలితే మనకు పచ్చి వాసన అనేది పోయినట్టు అర్థము. సో ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. బాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత అలాగే టేస్ట్కి సరిపడా పసుపు ఇంకా కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మీడియంలో పెట్టుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టిన తర్వాత అయితే మనకు ఈ కారం కూడా బాగా మగ్గిపోతుంది. అప్పుడు మనకు దీంట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. అప్పుడే మనకు ఈ కారం వేసిన తర్వాత కూడా బాగా మగ్గిపోయిందని అర్థము. సో చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఆయిల్ నేను కొంచెం ఎక్కువ తక్కువగానే వేసానండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ కూరలో కూడా ఆయిలే ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగానే యాడ్ చేసుకున్నాను. సో మనకి ఇప్పుడు బాగా మ మగ్గిపోయిందనమాట. ఇప్పుడైతే నేను బోటీని boti మాత్రమే యాడ్ చేసుకున్నానండి. ఉడకబెట్టిన తర్వాత వాటర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోయిద్దండి, ఎందుకంటే ఆ వాటర్ అనేది అస్సలు బాగోదు. తర్వాత నేను ఇందాక నేను మిగిల్చి పెట్టాను కదా గ్రీన్ చిల్లీ ముక్కలు, అవి కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత టమోటా పేస్ట్ వేసుకున్నాను కదండి, ఆ మిక్సీలో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా పోసుకున్నానండి. ఇంకొంచెం కూడా ఇంకో గ్లాస్ కూడా వాటర్ పోసేసియండి. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మీరు ఉడకబెట్టిన బోటిని ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదండి, అవి మాత్రం పోయిద్దండి. అవి పోస్తే కూర మాత్రం టేస్ట్ అనేది అస్సలు బాగోదు. తర్వాత కొద్దిగా గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత అనేది పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించేసుకుంటే మనకు కూర అనేది దగ్గరకు అయితే వచ్చేస్తుందండి. చాలామంది తెలియక ఇక్కడే మిస్టేక్ అయితే చేస్తూ ఉంటారు. చాలామంది ఉడకబెట్టినప్పుడు ఆ వాటర్ కూడా పోస్తూ ఉంటారండి. మనకు ఆ వాటర్ పోయడం వల్లే ఆ స్మెల్ అనేది అలాగే ఉంటుంది. కూర కూడా మనకు ఆయిల్ ఆయిల్గా జిగడు జిగడుగా ఇంకా బాగా కూడా ఉండదు. తర్వాత నేను కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. కొత్తిమీర లేదండి, కొత్తిమీర మీరైతే వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, కర్రీ అయితే మాకు మేము తినే విధంగా ఈ విధంగా అయితే గ్రేవీగా ఉంచుకున్నాము. మీకు ఇంకా థిక్ గ్రేవీ కావాలంటే ఇంకా టూ మినిట్స్ ఉంచుకున్నా సరిపోతుందండి. మనకైతే ఇప్పుడు టేస్టీ టేస్టీ boti curry అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలామంది బోటిని ఉడకబెట్టి ఆ వాటర్ను కూడా యాడ్ చేస్తుంటారు. ఆ వాటర్ వల్లే మనకు కూర అనేది టేస్ట్ ఉండదండి. సో ఎప్పుడైనా కూడా ఉడకబెట్టేసి ఆ వాటర్ అంతా తీసేసి ఇలా మీరు కేవలం ఈ ముక్కలతో కర్రీ చేసుకోండి. ఇంకొకసారి ఇంకా ఇంకా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇంకా ఇంకా తినాలి అంటారు, అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.